తుని మేదరపేట బాల తుని ఉప్పరగూడెంలో జరుగుతున్న అభివృద్ధి పనులను తెలుగుదేశం పార్టీ మాజీ కౌన్సిల్ సభ్యుడు సిద్ధాంతపు సత్తిబాబు కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. యనమల రామకృష్ణుడు, యనమల దివ్య ఆదేశాలతో తుని పట్టణం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పట్టణ వ్యాప్తంగా చేపట్టిన అభివృద్ధి పనుల వివరాలను మున్సిపల్ ఏఈ why Abhilash తెలియజేశారు.
కాకినాడ జిల్లా తునిపట్నంలో అభివృద్ధి జోరందుకుంది. ఉప్పరగూడెం కాలనీలో సీసీ రోడ్ల నిర్మాణ పనులను మాజీ కౌన్సిల్ సభ్యులు సిద్ధాంతపు సత్యబాబు టీడీపీ కార్యకర్తలతో కలిసి పరిశీలించారు. నాణ్యతా ప్రమాణాల పట్ల ఆనందం వ్యక్తం చేశారు. మున్సిపల్ ఏఈ why Subhash ఈ సందర్భంగా పట్టణ వ్యాప్తంగా చేపట్టిన అభివృద్ధి పనుల వివరాలను తెలిపారు. సుమారు 26 లక్షల రూపాయల నిధులతో రామకృష్ణ కాలనీలో 4 సీసీ రోడ్ల నిర్మాణ పనులను చేపట్టినట్లు వివరించారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు, ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాలతో పట్టణాభివృద్ధికి సుమారుగా 1,50,00,000 రూపాయల నిధులు మంజూరైనట్లు వివరించారు. ఉప్పరగూడెం కాలనీలో 80 లక్షల నిధులతో రోడ్ల నిర్మాణం చేపడతామని, ఇసుకలపేట వద్ద గల శ్మశాన వాటిక అభివృద్ధికి 70 లక్షల రూపాయలు కేటాయించినట్లు వివరించారు. అదేవిధంగా డెక్కన్ కెమికల్ సహకారంతో కోటి రూపాయల నిధులు సమకూరుతాయని, వాటిని పట్టణంలో అత్యవసరమైన చోట అభివృద్ధికి వినియోగించటం జరుగుతుందని వివరించారు.
ముందుగా మన గౌరవనీయమైన ముఖ్యమంత్రి వారి గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వారు మన పవన్ కళ్యాణ్ గారికి, మన పొలిటికల్ బ్యూరో సభ్యులు మన యనమల రామకృష్ణ గారికి, మన శాసనసభ్యురాలు గారైనటువంటి యనమల దివ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి మా వార్డు తరపు నుంచి. ఎందుకంటే గడిచిన 100 రోజుల్లోనే సుపరిచిత పాలన ఏ విధంగా అందియాలి ప్రజలకనే విషయంలో చాలా బాగా ముందుకు వచ్చి ఉన్నారు. మేము కొన్ని సమస్యల ద్వారా మన యనమల రామకృష్ణ గారిని కలవడం జరిగిందండి. వారు మాకు సానుకూలంగా వాళ్ళు వ్యవహరించి మీకు అడిగి ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ కూడా మాకు తెలియపరచండి, మేము ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మేము ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని కూడా ఆయన చాలా సానుకూలంగా స్పందించారండి. అదేవిధంగా ఇది నిమిత్తం మా ఉప్పరగూడెం సంబంధించిన 22వ వార్డు ఉప్పరగూడెం సంబంధించింది కానీ, రామకృష్ణ కాలనీ సంబంధించింది కానీ ఏ పనులు రోడ్డు పనులైనా డ్రైనేజీల పనులైనా శరవేగంగా జరుగుతున్నాయండి. దీని నిమిత్తం 100 రోజులకి కూడా ఇంత త్వరగా చేసిన ఘనత ఏ చరిత్రలో ఎక్కడా లేదండి. మన గత ప్రభుత్వం మనం చూస్తూ ఉన్నాము, 4 సంవత్సరాలు వాళ్ళు వదిలేశారు. అలాగే లాస్ట్ ఒక సంవత్సరం వాళ్ళు పట్టించుకునేవారు. కానీ ఇప్పుడు అధికారం వచ్చిన మొదటి నుంచి కూడా చాలా శరవేగంగా ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు కూడా సంక్షేమాలు ఏర్పరిచి ప్రజలకు ఒక నాణ్యతను ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఏమున్నాయని కూడా అన్నీ కూడా చేసి రెక్టిఫై చేయడానికి కూడా ఈ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందండి. వారికి వాళ్ళందరికీ కూడా మా 22వ వార్డు నుంచి మా నాయకుల తరపున, మా కార్యకర్తల తరపున, మా ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటున్నామండి. నమస్కారం.
తుని పురపాలక సంఘం పరిధిలో రామకృష్ణ కాలనీ నందు మన టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 26 లక్షల రూపాయల వ్యయంతో సుమారు 5 రోడ్లు ఇక్కడ సీసీ రోడ్లు నిర్మించడం జరుగుతున్నది. ప్రస్తుతం వర్క్ కూడా సర్వవేగంగా కూడా జరుగుతున్నది. ఇక్కడ జరుగుతున్న పనిలో మేము మా ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరం వచ్చి ఇక్కడ రోడ్లు క్వాలిటీ చూస్తూ చాలా క్వాలిటీగా వేయడం కూడా జరుగుతుంది, పర్యవేక్షణ చేస్తుంది. అలాగే ఇక్కడ ఉన్న మన లోకల్ నాయకులు కూడా సహకారం బాగానే చేస్తున్నారు. అలాగే మన యనమల రామకృష్ణ సార్ ఆధ్వర్యంలో మరియు మన దివ్య మేడం గారి ఆధ్వర్యంలో 1.5 కోటి రూపాయలు మనకి కౌడా గ్రాంట్ కూడా శాంక్షన్ అయింది. దీంట్లో భాగంగా మనకి ఇక్కడ ఉన్న ఉప్పరగూడెం కాలనీకి 80 లక్షల వరకు రోడ్లు శాంక్షన్ అయింది. అది కూడా ప్రజెంట్ టెండర్ స్టేజ్లో ఉన్నది. అలాగే మన అందరికీ ఎప్పటి నుంచో తునిలో పెండింగ్ ఉన్న ఇస్కలపేట బరియల్ గ్రౌండ్ కూడా 70 లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. అది కూడా టెండర్ ప్రాసెస్లో ఉంది. అలాగే మిగతా మున్సిపాలిటీకి సంబంధించి డెక్కన్ వారు 1 కోటి రూపాయలు కూడా విరాళం సిఎస్ఆర్ ఫండ్స్ కింద ఇవ్వడం జరిగినది. అది కూడా త్వరలో వాళ్ళు కూడా పనులు మొదలు పెడతారని తెలియజేసుకుంటాం.